హలో నమస్తే. నరేంద్ర మోదీ భారత రాజకీయాల్లో డెఫినెట్గా ఒక సంచలనం. భారత రాజకీయ చరిత్రలో సుదీర్ఘకాలం అధికారంలో ఉండి కూడా ప్రజల వ్యతిరేకతని చూడని నాయకుడిగా నరేంద్ర మోడీని చూడొచ్చు మనం. గుజరాత్ ముఖ్యమంత్రిగా అప్రతిహాసంగా కొనసాగారు. తర్వాత ఇప్పుడు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. పదకొండేళ్ళుగా ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇంకో నాలుగేళ్ళు ప్రధానమంత్రిగా కొనసాగబోతున్నారు. సో అటువంటి ప్రధాని నరేంద్ర మోదీ పైన తొలిసారి వ్యతిరేకత చూస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోదీ పైన వ్యతిరేకత ఇటీవల C voter India Today mood of the nation సర్వేలో బయటపడింది. రకరకాల కారణాలతో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని విమర్శిస్తున్న వాళ్ళు కూడా నరేంద్ర మోదీకి ఉన్న ప్రజాదరణను మాత్రం తప్పు పట్టలేకపోయారు. నరేంద్ర మోదీకి ఆ స్థాయిలో దేశవ్యాప్తంగా ప్రజాదరణ ఉంటూ రావడం చూసాం. Not only country, world వైడ్గా కూడా నరేంద్ర మోడీకి సంబంధించిన పాపులారిటీ గణనీయంగా పెరుగుతూ వచ్చింది. సో అటువంటి నరేంద్ర మోడీ పాపులారిటీ తగ్గుతోంది అంటూ C voter India Today mood of the nation చెప్తోంది. నరేంద్ర మోదీకి తొలిసారిగా షాక్ని కలిగించే వార్తగా దీన్ని చూడాలి. నరేంద్ర మోడీకి షాక్ అని ఎందుకనాలి అంటే, నరేంద్ర మోడీకి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి వచ్చినప్పటికీ దాన్ని నరేంద్ర మోడీ ఓటమిగా చూడలేదు దేశం. నరేంద్ర మోదీ ఓటమిగా కంటే రకరకాల రాష్ట్రాల్లో చేసిన ప్రయోగాలు, సిట్టింగులకు టికెట్లు ఇవ్వడం, ఇలా వేరే అంశాలపైనకు చర్చ వెళ్ళిపోయింది. సో నరేంద్ర మోడీ కారణంగా ఎన్డీఏకి తక్కువ సీట్లు వచ్చాయనే చర్చ లేదు నిజానికి అప్పుడు. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విధానాలపైన చర్చ జరిగింది, మిగతా రీజనల్ పార్టీలు పుంజుకోవడం పైన చర్చ జరిగింది. ప్రధానంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో సమాజ్వాదీ పార్టీ పుంజుకోవడం అనేది భారతీయ జనతా పార్టీకి నష్టం కలిగించింది. సో మోదీకి షాకు ఏంటి అంటే, ఈరోజు పత్రికలు చూసినప్పుడు మనకు అర్థమైంది, నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారుకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే గత పార్లమెంటు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తాయంటూ సీ ఓటర్ ఇండియా టుడే చెప్పింది అంటూ ఈరోజు అన్ని మీడియా హౌసెస్లో వార్తలు చూసాం. అంతా అన్ని మీడియాలు రిపోర్ట్ చేశాయి. అంతేకాదు, కూటమికి నరేంద్ర మోడీ వ్యతిరేక ఎన్డీ కూటమికి సీట్ల సంఖ్య తగ్గిపోతోంది రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే అంటూ కూడా మూడ్ ఆఫ్ the nation చెప్పింది. అయితే మూడ్ ఆఫ్ the nation ప్రతి ఆరు నెలలకు ఒకసారి దేశ ప్రజల మూడేంటో చెప్తూ వస్తుంది. దేశ ప్రజల మూడ్ ఏంటి అనేది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున కూడా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున కూడా సీ ఓటర్ ఇండియా టుడే చెప్పింది. So C voter India Today ప్రస్తుతం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో చెప్పిన దాన్ని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలతో పోల్చి చూసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల కంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏ కూటమికి అడ్వాంటేజ్ ఉంటుంది అనేది కనపడింది. సో అదే మీడియా అంతా రిపోర్ట్ చేసింది. కానీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో సీ ఓటర్ చేసిన survey, C voter mood of the nation ప్రకారం చేసిన సర్వేతో ఆగస్టులో వచ్చిన సర్వేని మనం పోల్చి చూసినప్పుడు ఎన్డీఏకి వ్యతిరేకంగా దేశ ప్రజలు ఉన్నారనే విషయం అర్థమవుతోంది. నేను ఒకసారి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు చెప్తాను. ఎన్డీఏకి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల తొంభై మూడు సీట్లు వచ్చాయి. భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై, భారతీయ జనతా పార్టీ పార్ట్నర్ పార్టీలకు యాభై మూడు సీట్లు వచ్చాయి. So mood of the nation C voter India Today ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చేసిన సర్వే ప్రకారం ఎన్డీఏ కూటమి సీట్లు గణనీయంగా పెరిగి, మొదటి ఆరు నెలల్లో గణనీయంగా పెరిగి మూడు వందల నలభై మూడు సీట్లు ఎన్డీఏకి రాబోతున్నాయని చెప్పింది. దానిలో రెండు వందల ఎనభై ఒక్క సీట్లు సింగిల్గా భారతీయ జనతా పార్టీకి వస్తాయని చెప్పింది. అంటే భారతీయ జనతా పార్టీకి పార్ట్నర్ పార్టీలతో సంబంధం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అంటూ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో సీ ఓటర్ చెప్పింది. అదే సమయంలో ఎన్డీఏకి సంబంధించిన పార్ట్నర్ పార్టీల సీట్లు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో యాభై మూడు ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఎన్నికలు కనుక జరిగితే అరవై రెండుకు పెరుగుతాయనే విషయాన్ని కూడా చెప్పింది. సో ఇప్పుడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో సీ ఓటర్ చెప్పిన మూడ్ ఆఫ్ the nation ప్రకారం ఫిబ్రవరిలో మూడు వందల నలభై మూడు సీట్లుగా అంచనా వేసిన సీ ఓటర్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మూడు వందల ఇరవై నాలుగు సీట్లకే ఎన్డీఏ పరిమితం కాబోతోంది అని చెప్పింది. సార్వత్రిక ఎన్నికలతో ప కంపేర్ చేసినప్పుడు పెరిగినట్టు, ఇదే సీ ఓటర్ ఆరు నెలల క్రితం చేసిన సర్వేతో పోల్చినప్పుడు గణనీయంగా తగ్గినట్టు. దాదాపు ఇరవై సీట్ల పైగా ఎన్డీఏ సర్కారు కోల్పోబోతోంది, ఎన్డీఏ కూటమి కోల్పోబోతోంది అనే విషయాన్ని చెప్తోంది. దాంతోపాటు ఫిబ్రవరిలో మూడ్ ఆఫ్ the nation ప్రకారం ఎన్డీఏ పార్ట్నర్స్కు సంబంధించిన సీట్లు అరవై రెండు ఉంటే ఇప్పుడు ఎన్నికలు జరిగితే పార్ట్నర్ సీట్లు పెరుగుతాయి, అరవై నాలుగు అవుతాయి అనే విషయాన్ని చెప్పింది. పార్ట్నర్ సీట్లు పెరుగుతున్నాయి, బీజేపీ సీట్లు తగ్గుతున్నాయి. ఫిబ్రవరిలో సీ ఓటర్ ప్రకారం భారతీయ జనతా పార్టీకి సింగిల్గా రెండు వందల ఎనభై ఎనభై ఒక్క సీట్లు వస్తున్నాయని చెప్తే ఇప్పుడు కేవలం రెండు వందల అరవై సీట్లు మాత్రమే వస్తాయని చెప్తోంది. సో సీ ఓటరే ఇచ్చిన గత సర్వేతో పోల్చి చూసినప్పుడు ఎన్డీఏకి షాకింగ్ రిజల్ట్స్ ఇవి. ఎన్డీఏ పట్ల ప్రజలు తక్కువ ఆసక్తి చూపిస్తున్నారనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో నరేంద్ర మోదీ ప్రజాదరణతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో సీ ఓటర్ చెప్తున్న దాని ప్రకారం నరేంద్ర మోదీ యొక్క ప్రజాదరణ నాలుగు శాతానికి పైగా తగ్గిపోయింది. నిజానికి నరేంద్ర మోదీ ప్రజాదరణ పెరగాలి, ఎందుకంటే పహల్గాం దాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత, ఇండియా పైన అమెరికా సుంకాలు, ఈ టైంలో నరేంద్ర మోడీ ఫైట్ చేస్తున్నారు, ఇటువంటి ఒక ఇంప్రెషన్స్ తర్వాత దేశ ప్రజలంతా నరేంద్ర మోడీని కీర్తించాలి, నరేంద్ర మోదీకి సంబంధించిన పాపులారిటీ పెరగాలి. సో పహల్గాం తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతీయ జనతా పార్టీ పాపులారిటీ పడిపోయింది అని సర్వే చెప్తోంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పాపులారిటీ పడిపోవడం కారణంగానే ఫిబ్రవరిలో ఎన్డీఏకి సంపూర్ణ మెజారిటీ సింగిల్గా భారతీయ జనతా పార్టీకే వస్తుందని చెప్పిన సీ ఓటర్ ఈరోజు సాధారణ మెజారిటీ భారతీయ జనతా పార్టీకి సొంతంగా వచ్చే పరిస్థితి లేదు అని చెప్తోంది. మీకు గుర్తుంటే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు యురీలో జరిగిన ఎన్కౌంటరు, ఆ తర్వాత అప్పుడు తీవ్రవాదుల దాడులు, ఇవన్నీ కూడా ఎన్డీఏ సర్కారు యొక్క పాపులారిటీని పెంచాయి. ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడానికి అవి కీలకమయ్యాయి, ఇలాంటి చర్చ ఉంది. సో ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక మేజర్ ఆపరేషన్ తర్వాత ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పాపులారిటీ పడిపోవడం అనేది భారతీయ జనతా పార్టీకి ప్రమాద గంటికలుగా కనపడుతోంది. సో ఈ పాపులారిటీ పడిపోవడం ఒకసారి మొదలైన తర్వాత అది ఇంకా ఎక్కువగా పడిపోతుంది తప్ప మళ్ళీ గెయిన్ అయ్యే పరిస్థితి లేదు. పైగా ఎమోషనల్ ఇష్యూస్తో ముడిపడి భారతీయ జనతా పార్టీ రాజకీయం చేస్తుంది అంటూ దేశంలో చర్చ ఉన్న నేపథ్యంలో అటువంటి ఎమోషన్ని చాలా పీక్స్లోకి తీసుకెళ్లిన ఆపరేషన్ సింధూర్ కూడా భారతీయ జనతా పార్టీ ఫేట్ని మార్చలేకపోతుందా అలాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. సో ఇక్కడ మరొక interesting issue same time Congress పార్టీకి సంబంధించి కూడా, కాంగ్రెస్ పార్టీకి గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సొంతంగా తొంభై తొమ్మిది సీట్లు వస్తే ఫిబ్రవరిలో చేసిన సర్వే ప్రకారం, సీ ఓటర్ సర్వే ప్రకారం డెబ్బై ఎనిమిది సీట్లకే కాంగ్రెస్ పరిమితం కావచ్చు అని చెప్పింది. వేరే ఆగస్టులో సీ ఓటర్ చెప్తున్న సర్వే ప్రకారం కాంగ్రెస్ పార్టీ సీట్లు తొంభై ఏడుకు పెరుగుతాయని చెప్తోంది. సో డెబ్బై ఎనిమిది ఉన్న కాంగ్రెస్ పార్టీ సీట్లు తొంభై ఏడుకు పెరుగుతాయనే విషయాన్ని సీ ఓటర్ చెప్తోంది. కాంగ్రెస్ పార్టీ పట్ల మళ్ళీ ఆదరణ పెరుగుతుందనే విషయం సీ ఓటర్ తాజా సర్వే చెప్తోంది. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కంపారిజన్ చూస్తే ఏ కూటమిలో, ఇండీ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో లేని పార్టీలుగా చూస్తే లేని పార్టీలుగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పార్టీలోనే బీఆర్ఎస్ పార్టీ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆప్ లాంటి పార్టీలు ఉన్నాయి. సో గడిచిన ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిపి పదహారు సీట్లు గెయిన్ చేశాయి. ఫిబ్రవరిలో సీ ఓటర్ చెప్తున్న దాని ప్రకారం పదహారు సీట్లు కాస్త టీఆర్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీట్లు, ఆప్కి సంబంధించిన సీట్లు పన్నెండుకే పడిపోతాయని చెప్పింది. టీఆర్ఎస్ కంటే ఇక్కడ సీట్లు లేవనుకోండి. సో ఇప్పుడు తాజాగా ఎన్నికలు జరిగితే, ఆగస్టులో ఎన్నికలు జరిగితే ఎన్డీఏ ఇండీ కూటమి బయట ఉన్న Y S R Congress party, B R S party, AAP party వీళ్ళకి సంబంధించిన సీట్లు పదకొండుకే పడిపోతాయని చెప్తోంది. ఎన్డీఏ పార్ట్నర్ల సీట్లు పెరుగుతాయంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమికి సంబంధించిన సీట్లు పెరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఇప్పుడున్న నాలుగు లోక్సభ స్థానాల సంఖ్య ఇంకా తగ్గే అవకాశం ఉంది అనేది సర్వే చెప్తుంది. పార్టీ వైజ్ ఇవ్వలేదు, బట్ అదర్స్ నంబర్ మనం చూసినప్పుడు అదర్స్ నెంబర్స్ తగ్గుతున్నప్పుడు, ఎన్డీఏ పార్ట్నర్స్కి సంబంధించిన నంబర్ పెరుగుతున్నట్టు కనపడుతున్నప్పుడు న్యాచురల్గా ఈ రెండు కూటములకు సంబంధం లేని పార్టీలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలే కాబట్టి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ సభ్యులు ఎలాగూ లేరు కాబట్టి వాళ్ళు కొత్తగా తగ్గేదేం లేదు కాబట్టి సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగ్గబోతున్నాయి అనే విషయాన్ని కూడా C voter India today survey చెప్తోంది. So C voter India today సర్వేని సార్వత్రిక ఎన్నికలతో పోల్చి చూసినప్పుడు బీజేపీకి సంతోషం కలిగించవచ్చు, కానీ గడిచిన మూడ్ ఆఫ్ the nation సర్వేతో పోల్చి చూసినప్పుడు బీజేపీకి ఒక వార్నింగ్ బెల్గానే సీ ఓటర్ ఇండియా టుడే సర్వేని చూడాల్సి ఉంది.